కొనడానికి వచ్చి ఈ బాధలు వెనకసిరి. తర్వాత మేము తీసుకుపోయి మార్కెట్లో అమ్మితే అడిగి పావుసారు, 2000కి ఇస్తావా, 1500కి ఇస్తావా, మేము అమ్మితే అట్లా. నిజమేనా కాదా? ఈ బాధ మేము పడాలనా? ఎందుకు ఈ రాజకీయం చేసేది? ఎందుకు మేము వ్యవసాయాలు చేసేది? భూములు అమ్ముకున్నా మాత్రం ఏమన్నా బిల్డింగ్ కట్టుకొని ఆడుకొని తిన్నా బాగుంటది. నిజమేనా సార్? నిజమంటావా? ఇంత బాధనా? మేము 70-75 ఏండ్ల ఇది చూడు తెల్లగా అయిపోయింది, పనులు లేవు, తెల్లగా మీసాలు అయిపోయింది. ఈ లైన్లో నిలబడాలనా? రైతుకి బాధ పెడితే మేము ఏం బాధపడాలి
అది యూరియా లేక చాలా బాధపడుతున్నాము.
ఎన్ని రోజుల నుంచి వచ్చి వెయిట్ చేస్తున్నారు లైన్ లో?
ఇప్పుడు 2 గంటలు వచ్చి, కానీ ఇది బాధ అయింది. ఎప్పటికీ వస్తే ఇదే బాధ.
సార్? నేను 3 రోజులే సార్, 2 సంచులు యూరియా, 2 సంచులు, అది కూడా నాకు 4 సంచులు 5 సంచులు పడుతుంది, 2 సంచులే.
మీరు ఎంత పొలం సాగు చేస్తున్నారు ఇప్పుడు?
నేను ఎకరన్నర సాగు చేస్తున్నా. ఎకరన్నర మళ్ళా మక్క అలాగానే ఉండదు, పత్తి అలాగానే ఉండదు. నేను వ్యవసాయమే చేస్తాను ఇంతవరకు.